Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి మండలం చలివేంద్ర కొండపై శనివారం శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో భక్తులు విశిష్ట పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే కొందరు భక్తులు తమ మొక్కులు కూడా తీర్చుకుని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. దర్శి పట్టణ వాసులైన రిటైర్డ్ ఎంఆర్ఓ తిప్పిశెట్టి రంగయ్య దంపతులు అన్న వితరణ గావించారు. వారి సంతానంలో ఏకైక కుమారుడు తిప్పిశెట్టి రంగనాథ్ పుట్టినరోజు సందర్భంగా భక్తులకు అన్న వితరణ చేశారు. భోజనంతో పాటు తీయనైన చక్కెర పాయసం, చక్కటి చిక్కటి మధురమైన పదార్థమును కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. వారితో పాటు ఆయన బంధుమిత్రులు కూడా హాజరయ్యారు. అడ్వకేట్ బసవేశ్వరరావు మరియు అడ్వకేట్ కోటిరెడ్డి, ఆలయ కమిటీ సభ్యులైన దారం వాసుదేవరెడ్డి తదితరులు హాజరైన వారిలో ఉన్నారు.
ఇంతసేపు వడ్డించి నువ్వేనమ్మా తల్లి. రా బాబు దగ్గరకు రమ్మా ఇట్రా. ఓకే, నాగేశ్వరరావు మంచిది. అమ్మాయిని కూడా తీ. ఏం పర్లేదు, పర్వాలేదు.
వాళ్ళని కూడా తీయాలా? ముసలోళ్ళ బాధించి.
ఏం సార్ మాకు సర్వీస్ చేస్తే.